ఎప్పుడు కూలిపోతారని భయం పడితే ఇప్పుడు అన్నారు కదా, నలభై ఏడు మంది చనిపోయినరు, యాభై ఏడు మంది చనిపోయినరు. చనిపోయినాక పరిహారం ఎందుకు అధ్యక్ష? ఇది ఎక్కడ ప్రభుత్వాలు అంటే చనిపోయి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేస్ ఇస్తారా? ఆరు నెలల క్రితం నేను అడిగాను అధ్యక్ష, మీ ద్వారానే అడిగాను, నేను మిమ్మల్ని అడుగుతాను అధ్యక్ష, మీరే నేను మీ మీరంటే గౌరవం అధ్యక్ష, మీ ద్వారానే వాళ్ళ ఈ సందేశం. నా ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ పొద్దుగాల పేపర్లో చూస్తే మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డు, చదువు లేదు, విద్య లేదు, ఉపాధి లేదు, ఏం అధ్యక్ష? అసలు కుడ్వాన్పూర్ అనే గ్రామం ఉంది అధ్యక్ష, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో పశువులు కూడా పోలేవు. నేను మళ్ళీ ఒకటే చెప్తున్నానండి, తెలంగాణ ఇంతకుముందు చెప్తున్నా, దయచేసి నేను తెలంగాణ నేను ఎవరిని విమర్శిస్తలేను. మీరు నన్ను ఒకటే మాట, నన్ను శాసనసభ్యుడిగా గౌరవించి మాట్లాడిస్తే మాట్లాడతాను. మీరు మళ్ళీ మధ్యన రన్నింగ్ కాంట్రవర్సీ చేయకండి. ఏ ఏం బాధ అవుతుంది మీకు? పేదో అరవై ఐదు పర్సెంట్ బిల్డింగ్లు, ఇంకా యాభై ఏళ్ళు సెక్రటరీని కూలగొట్టుకున్నారు. ఎవరు వాళ్ళు వీళ్ళు కాదు అధ్యక్ష. ఏ ఏం కావాలి అధ్యక్ష? ముందు తిండి కావాలా, ఆడంబరాలు ఎందుకు అధ్యక్ష? ఒకటి ఫోర్త్ సిటీ, ఫిఫ్త్ సిటీ ఇవన్నీ అయిన తర్వాత చేయండి అధ్యక్ష. సిక్స్త్ సిటీ కూడా కట్టండి, రోడ్డు అవసరమైతే ఆకాశం చేయండి. ఇదేమధ్యక్ష? టీచర్స్ పదివేల మంది టీచర్స్ రిక్రూట్ చేశారు అధ్యక్ష. ఎంతెంత మంది టీచర్స్ రిక్రూట్ చేస్తే అంతమంది స్టూడెంట్స్ తగ్గుతున్నారు. ఎక్కడున్నది లోపం? లోపాలు కనిపెట్టండి. ఎలుకలు కొరికినాయి, అవి కొరికినాయి, గతం బయటకు పోగానే మళ్ళీ వేరే రొటీన్ మాటలు. నేను ఒకటే చెప్తుంది అధ్యక్ష, ఫస్ట్ కాంట్రాక్టర్కు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష. మరి ఉదయం ఏదో పర్సెంటేజ్లు మాట్లాడిన అధ్యక్ష, అది ఒకటి ఎక్కనో తక్కువ నాకు తెలియదు పర్సెంటేజ్లు, కానీ ఆ పర్సెంటేజ్లను పక్కన పెట్టండి అధ్యక్ష. చిన్న చిన్న కాంట్రాక్టర్లు అటు బాత్రూమ్లు కట్టేటోడు డబ్బులు లేవు అధ్యక్ష. మొన్న నేను పూర్వైన అధ్యక్ష షాపూరు సర్పంచ్ ఏదో చేసిండు, లేనా అన్న ఇల్లు అమ్ముకున్నా మా భార్య మేడల బంగారు సూత్రం, అదేమంటారు మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టినది ఎమ్మెల్యే గారు. ఎక్కడికి వచ్చింది లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు ఎందుకు తెచ్చిండ్రు? ఇవి ఇవి అవసరం ఇవ్వండి, విద్యకి ఇవ్వండి, వైద్యంకి ఇవ్వండి, పేదోడికి ఇవ్వండి. ఇట్లా అడుగుతానేమో మళ్ళీ మధ్య రన్నింగ్ కామెంట్ చేస్తారా? నా నియోజకవర్గంలో అధ్యక్ష దయచేసి మీ ద్వారా అడుగుతున్నా, హాస్టల్ బిల్డింగ్స్ అధ్యక్ష, పందులు పక్కన పందులు అధ్యక్ష, రోగాలు రాకపోతే ఏమవుతాయి అధ్యక్ష? అందరు సానుభూతి చూపుతున్నారు అధ్యక్ష, ఇంతగానో సానుభూతి చూపుతున్నారు. వేల కోట్ల బడ్జెట్, అనర్హులకు పథకాలు, వేల కోట్ల అప్పు. ఒకటే అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష, తెలంగాణలో రాను రాను ఈ విద్య ఉండదు అధ్యక్ష. దయచేసి ఆ విద్యనే లేకపోతే సీతక్క లాంటి వాళ్ళు చెప్పారు, అది విద్య ఎంత అపురూపమైనది, లేని వాడికి పెద్ద ఆస్తి అధ్యక్ష. అది అన్నిటికన్నా ఎక్కువ విలువైన అధ్యక్ష. మాకు బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అధ్యక్ష, ఫామ్ హౌజులు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. పేదవాడికి ఉన్నది ఒకే ఒక్క ఆస్తి అధ్యక్ష, చదువు మాత్రమే. అందరు assembly లో మాట్లాడుతున్నారు, మీరు తెలుసు, మీరు వికారాబాదు మీరు అన్ని చూశారు, నాతో చెప్పారు వ్యక్తిగతంగా కూడా. కానీ నార్మల్ ఇంకా దారుణం ఉంది. మీరు ఏమంటారు మెయింటెనెన్స్ అని అధ్యక్ష. నేను నూతిపల్లి అని హాస్టల్కి పోతే ఇరవై రూపాయల టవర్ బోలట్లేదు అధ్యక్ష. కుద్వాన్పూర్లో రెండు బాత్రూమ్లు అధ్యక్ష, మూడు వందల మంది. ఎవరు అడగాలి అధ్యక్ష వాళ్ళ గురించి?
నా నా- నా మాట దయచేసి, నా విజ్ఞప్తి, నా ప్రార్థన, వీళ్ళందరి చేతులు ఎత్తి జోడిస్తున్న అధ్యక్ష, ఇవన్నీ చర్చలు పక్కన పెట్టాయి. ఇక్కడ నుంచి అన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వండి అధ్యక్ష. ఎక్కడికి బిల్లు లేవు, కరెంటు లేదు. కరెంట్ ఫ్రీ అంటున్నారు, ఫ్రీ ఫ్రీ కరెంట్ అంటున్నారు అధ్యక్ష. అసలు కరెంటే లేదా? కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు, స్విచ్ లేదు, పీసులు లేవు. ఏం చేస్తారు అధ్యక్ష ఫ్రీ కరెంటు? ఎక్కడ కూడా స్కూళ్ళల్లో మీరు దయచేసి, నేను మళ్ళా మీరు మీరు ఒక్కసారి నాలుగైదు ఏళ్ళు ఉన్నారు ఉంటారు, మంచి చేసుకోండి. మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ వచ్చినోడు మళ్ళీ మిమ్మల్ని తిట్టడం ఇప్పుడు కాదు, మీరు ఇలా తిట్టినట్టు ఇది కాదు అధ్యక్ష.